KTV RK news కి స్వాగతం. IT శాఖ మంత్రి నారా లోకేష్ రాజమహేంద్రవరం నగరంలో జరుగుతున్న వివిధ కార్యక్రమాల్లో పాల్గొనడానికి విచ్చేస్తున్న సందర్భంగా నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ఆదేశాల మేరకు చెరుకూరి గార్డెన్స్ లో జరుగుతున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశానికి శ్రీదేవి తోపుడు బండ్లు పండ్ల వర్తక సంఘ అధ్యక్షులు మరియు the chamber of commerce trust ex officio ఉపాధ్యక్షులు కనకాల రాజా ఆధ్వర్యంలో సుమారు మూడు వందల బైకులతో ఐదు వందల మంది ర్యాలీగా వెళ్లారు. ఈ కార్యక్రమంలో సైకిల్ యూనియన్ పండ్ల వర్తక సంఘం గుర్రాల శ్రీనివాస్, మెయిన్ రోడ్ ఫ్యాన్సీ బండ్ల వర్తక సంఘ అధ్యక్షులు అడపరాజు, గౌతమి చాట్ మిక్సర్ బండ్లు అసోసియేషన్ అధ్యక్షులు సత్యబాబు, పువ్వుల బండ్లు యూనియన్ అధ్యక్షులు సింహాద్రి, కూరగాయల బండ్ల అసోసియేషన్ చిరు వ్యాపారస్తుల సంఘం, మున్సిపల్ పెట్టి షాప్ కాంప్లెక్స్ బ్లాక్ ఏ మరియు బి వ్యాపారస్తులు వెంకటరమణ, ముంగర శ్రీను, పాలిపి రాఘవులు, వీరబాబు, సోమరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ ర్యాలీ శ్యామల సెంటర్ నుండి స్టేడియం రోడ్డు మీదుగా తాడితోట, షెల్టన్ సెంటర్, ఆర్టీసీ కాంప్లెక్స్ మీదుగా బిఎల్పురం మీదుగా జేఎన్ రోడ్ చేరుకుని అక్కడి నుండి చెరుకూరి గార్డెన్స్ చేరుకున్నారు. ఈ సందర్భంగా కనకాలరాజు మాట్లాడుతూ IT శాఖ మంత్రి నారా లోకేష్ నగర పర్యటనలో భాగంగా చెరుకూరి గార్డెన్స్ లో జరిగే కార్యకర్తల సమావేశానికి విచ్చేస్తున్న సందర్భంగా అర్బన్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ఆదేశాల మేరకు పండ్ల వర్తకులు, తోపుడు బండ్ల వర్తకులు, చాటు మిక్సర్ బండ్ల వర్తకులు, ఫ్యాన్సీ బండ్ల వర్తకులు అధిక సంఖ్యలో ఈ బైక్ ర్యాలీలో పాల్గొని తమ సంఘీభావం తెలియజేశారన్నారు. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక తోపుడు బండ్లు వర్తకులకు అన్ని రకాల పథకాలు అందే విధంగా నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కృషి చేస్తున్నారన్నారు.
అందరికీ నమస్తే అండి. మన IT minister మన నారా లోకేష్ గారు మన రాజమండ్రి ఇచ్చేస్తుండగా మేము స్వాగతం సుస్వాగతం చెప్తున్నామండి. అలాగే మన టౌన్ మన రాజమండ్రి టౌన్ మన ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీను గారు ఆధ్వర్యంలో మా తోపుడు బళ్ళు సంఘాలన్నీ కూడా మేము సిరి వ్యాపారస్తులు అందరం కూడా వాసు గారు ఆధ్వర్యంలో మేము అందరం ఉన్నామండి. ఆదిరెడ్డి వాసు గారు ఆగడా సార్, ఆదిరెడ్డి వాసు గారు ఆధ్వర్యంలో మేము అందరం కూడా ఈ మీటింగ్కి మేము అందరం కూడా హాజరు అవుతున్నామండి. మేము అంతా కూడా అందరం హాజరవుతున్నాము. మేము సంఘాలు ఈ శ్రీదేవి సిరి వ్యాపారస్తులు అందరం అండి. ఇలా శ్రీదేవి శ్రీదేవి తోపుడు వల్ల పల్లవర్త సంఘం, అలాగే మన ఎలా రండి ఒకసారి ఇప్పుడు మహాత్మా గాంధీ సైకిల్ యూనియన్ పళ్ళవర్తక సంఘం, అలాగే మెయిన్ రోడ్డు మన ఫ్యాన్సీ సంఘం, అడపరాజు సంఘం, అలాగే పూల యూనియన్, అలాగే గౌతమి కార్డు మిక్చర్బల్ యూనియన్, అలాగే కూరగాయల బళ్ళు యూనియన్, ఇలా ఉన్న సంఘాలు, ఇతర సంఘాలు అందరం కూడా, అనేకులు అందరం కూడా, అందరూ పులి యూనియన్ అందరం కూడా యూనిట్గా మేము అందరం ఆదిరెడ్డి వాసు గారు ఆదిరెడ్డి వాసు గారు ఆధ్వర్యంలో మేమందరం మేము నారా లోకేష్ గారు రావడం వల్ల అక్కడికి అందరం కూడా మేము అందరం వెళ్తామండి, ఇచ్చేస్తామండి. అందరికీ స్తోత్రం సుస్తోత్రం.